హాయ్ వ్యూవర్స్, అప్పటి అడవి రాముడు నుండి మొన్నటి రంగస్థలం దాకా టాలీవుడ్లో సింగిల్ థియేటర్లో హైయెస్ట్ గ్రాస్ వసూలు చేసి ఆయా టైమ్స్లో ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించిన మూవీస్ గురించి ఇప్పుడు తెలుసుకుందామా? ఫస్ట్ టైం సింగిల్ థియేటర్లో 10 లక్షల గ్రాస్ వసూలు చేసిన మూవీ అడవి రాముడు. 1977లో హైదరాబాద్ వెంకటేశ థియేటర్లో 176 రోజులకు గాను 10 లక్షలకు పైగా వసూలు చేసి చరిత్ర సృష్టించింది అడవి రాముడు. ఈ రికార్డ్ని 1981లో రిలీజ్ అయిన ఏఎన్ఆర్ ప్రేమాభిషేకం క్రాస్ చేసింది. విజయవాడ అన్నపూర్ణ థియేటర్లో 303 రోజులకు గాను 16 లక్షలు వసూలు చేసి ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించింది. తర్వాత 1986లో సూపర్ స్టార్ కృష్ణ సింహాసనం మూవీ హైదరాబాద్ దేవి థియేటర్లో 104 రోజులకు గాను 19 లక్షల గ్రాస్ వసూలు చేసి ప్రేమాభిషేకం రికార్డ్ని అధిగమించింది. ఆ తర్వాత 1989లో నాగార్జున గీతాంజలి 22 లక్షలు వసూలు చేసి ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది. హైదరాబాద్ దేవి 70 mmలో 100 రోజులకు ఈ రికార్డ్ క్రియేట్ చేసింది గీతాంజలి. గీతాంజలి రికార్డ్స్ని 1989లోనే నాగార్జునే బద్దలు కొట్టాడు. హైదరాబాద్ దేవిలో 155 రోజులు ఆడిన శివ 33.5 లక్షల గ్రాస్ వసూలు చేసి దిమ్మ తిరిగే రికార్డ్ సృష్టించింది. తర్వాత 1990లో వెంకటేష్ బొబ్బిలి రాజా హైదరాబాద్ సుదర్శన్ థియేటర్లో 210 రోజులాడి 34 లక్షల గ్రాస్ వసూలు చేసి శివ రికార్డ్ని అధిగమించింది. బొబ్బిలి రాజా రికార్డ్ని 1992లో మెగాస్టార్ ఘరానా మొగుడు హైదరాబాద్ సంధ్యలో 182 రోజులకు 45 లక్షల గ్రాస్ వసూలు చేసి ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించింది. తర్వాత ఘరానా మొగుడు రికార్డ్ని కొట్టిన సినిమా అదే మెగాస్టార్ మూవీ అల్లుడా మజాకా. హైదరాబాద్ సంధ్యలో 100 రోజులకు 51 లక్షల గ్రాస్ వసూలు చేసి ఫస్ట్ 50 లక్షల మూవీగా రికార్డు సృష్టించింది. ఈ రికార్డ్ని భారీ తేడాతో 1996లో రిలీజ్ అయిన పెళ్లి సందడి మూవీ అధిగమించింది. హైదరాబాద్ సంధ్య 35 mmలో 277 రోజులాడి 98 లక్షల గ్రాస్ వసూలు చేసి సంచలనం సృష్టించింది. పెళ్లి సందడి రికార్డ్ని కొన్ని రోజులకే నాగార్జున నిన్నే పెళ్లాడతా అధిగమించింది. 1996లోనే హైదరాబాద్ దేవిలో 188 రోజులకు 1 కోటి 3 లక్షలు వసూలు చేసి కోటి రూపాయలు వసూలు చేసిన తొలి చిత్రంగా రికార్డు సృష్టించింది. 1998లో రిలీజ్ అయిన పవన్ కళ్యాణ్ తొలి ప్రేమ సంధ్య 70 mmలో 218 రోజులకు 1 కోటి 17 లక్షలు కలెక్ట్ చేసి నిన్నే పెళ్లాడతా రికార్డ్ని క్రాస్ చేసింది.
ఆ తర్వాత 2000లో హైదరాబాద్ ఓడియన్ థియేటర్లో 266 రోజులు ప్రదర్శించబడి 1,58,00,000 కలెక్ట్ చేసి ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది నువ్వే కావాలి. 1,50,00,000 కలెక్ట్ చేసిన ఫస్ట్ మూవీగా గుర్తింపు పొందింది. నువ్వే కావాలి రికార్డుకు అతి దగ్గరగా వచ్చిన చిత్రం ఖుషి 1,56,00,000 వసూలు చేసి త్రుటిలో రికార్డ్ మిస్ చేసుకుంది. తర్వాత ఒక్కడు మూవీ కూడా 5 లక్షల మార్జిన్తో నువ్వే కావాలి రికార్డ్ని క్రాస్ చేయలేకపోయింది. 2006లో రిలీజ్ అయిన పోకిరి హైదరాబాద్ సుదర్శన్లో 189 రోజులు ఆడి 1,61,00,000 చేసి నువ్వే కావాలి రికార్డ్ని బద్దలు కొట్టింది. ఇక ఈ రికార్డ్ని 11 సంవత్సరాల పాటు ఎవ్వరూ టచ్ చేయలేకపోయారు. 2017లో రిలీజ్ అయిన బాహుబలి 2 వైజాగ్ మెలోడీలో 1,64,00,000 కలెక్ట్ చేసి 11 సంవత్సరాలుగా పోకిరి పేరు మీద ఉన్న రికార్డ్ బద్దలు కొట్టింది. తర్వాతి సంవత్సరమే 2018లో రామ్ చరణ్ రంగస్థలం హైదరాబాద్ సుదర్శన్లో 1,68,00,000 వసూలు చేసి బాహుబలి 2 రికార్డ్ని క్రాస్ చేసింది. ఇప్పటికైతే సింగిల్ థియేటర్లో హైయెస్ట్ గ్రాస్ వసూలు చేసిన మూవీగా రంగస్థలం పేరిట రికార్డుంది.